హలో.
హలో
హలో, ఎవరండి?
సార్, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు సార్ మీరు.
చెప్పండి, ఎవరు మాట్లాడేది?
నేను అఖిల్ మాట్లాడుతున్నానండి.
చెప్పండి.
జాస్మిన్ మేనేజర్.
చెప్పండి.
ఏం లేదు సార్, ఏంటి మీరు దీని మీద మీరు ఇచ్చారట కదా ఈరోజు మళ్ళీ కౌంటర్లో దీన్ని టార్గెట్ చేసి మీరు మాట్లాడుతున్నారు ప్రతిసారి.
అవునా?
చెప్తారా ఒకసారి?
ఒరే
చెప్పండి సార్.
చదువుదాంలే, చదువుదాంలే.
అలా కాదు, ఏది చెప్పండి, చెప్పకుండా భయపడుతున్నారా ఏంటి?
సరేనా, సరే.
ఏట్రా భయపడుతున్నావుట్రా ఎరుపుగా ఎరుపు గుండె లంజోడక నీ అమ్మ పూకులో నా మొడ్డ, నీ గుద్దలో నా సుల నోరు మీద లంజోడక నా ఏరా
వణుకొచ్చిందిలే. కాలు పానీలే. అరే నువ్వు నాకు అర్థమైందిలే.
నీ అమ్మ పూకులో నా మొడ్డ నోరు మీద లంజోడక.
ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి అనే ఎదవలు చేపించే ముష్టికేసిన ఫోన్ చేసి మాట్లాడుతున్నారు.
నీ గుద్దలు దమ్ముంటే ఫోన్ పెట్టకుండా మాట్లాడరా నీ అమ్మ పూకులో నా మొట్ట నోరు.
విజయప్రసాద్ రెడ్డి అనేవాడు లుచ్చనా కొడుకు చేపించే ఫోన్లకు నువ్వు చేసావు కానీ నా లెక్క చేయలే. కానీ
ఎవడరా చేపిస్తున్నాడు నీ అమ్మ పూకులో నా మొట్ట ఎర్రి పూకా నువ్వు?
అరే నువ్వు తప్పుడు, నేను దేవుడు దీవించును గాక, దేవుడు నిన్ను క్షమించును గాక.
దమ్ముంటే మాట్లాడరా, ఫోన్ పెట్టకుండా గుద్దలు దమ్ముంటే మాట్లాడరా ఎర్రిపుక.
అరే యేసయ్య నిన్ను క్షమించును గాక, దేవుడు నిన్ను క్షమించును గాక,
నీ లాయర్ గుద్దలో నా సొల్ల, నీ అమ్మ పూకు, నీ అమ్మ పూకురా లంజోడక డానియల్ లంజోడక, నీ అమ్మ పూకురా డానియల్ లంజోడక, నీ అమ్మ పూకురా, నీ అమ్మ పూకులో నా మొడ్డరా, నీ లేడీ గుద్దలో నా సొల్లరా, దాని గుద్దలో నా మొడ్డరా, దాని గుద్ద నీ అమ్మ పూకు, నీ అమ్మ పూకు.
నా ప్రభు నిన్ను క్షమించును గాక. ఓకేనా? దేవుడు నిన్ను క్షమించును గాక, యేసయ్య రక్షించును గాక, ప్రభు నిన్ను క్షమించును గాక,
మీరు నాకు అర్థం కాదు.
ప్రభు నిన్ను క్షమించును గాకరా. సరేనా?
నీ అమ్మ
ఓకేనా? ఓకే, మళ్ళీ చేస్తాలే.
చెప్పా నీ అమ్మ పూకులో నా మొడ్డ ఎవరికి కంగారు పడిపోతారు అలాగే
దేవుడు నిన్ను దీవించును గాక. ఏం చేస్తావు? వాడి దగ్గర అలాంటి దుర్బోధలు విని అలా నాశనం అయిపోయారు మీరు.
నీ అమ్మ పూకు, నీ అమ్మ పూకు, నీ అమ్మ పూకు లంజోడక చేస్తావు లంజోడక.
వాడు దుర్బోధలు మిమ్మల్ని అలా ప్రభావితం చేస్తున్నాయి. నువ్వు ఏడుంటావు చెప్పురా, నువ్వు ఏడుంటావు చెప్పురా, ఏడుంటావు చెప్పు, నువ్వు ఏడుంటా?
ఏది నీ అమ్మ లంజోడక, నీ అమ్మ.
అరే నువ్వు ఏం చేస్తావు? దుర్భాగ్యం. ప్రభు నిన్ను క్షమించును గాక. సరేనా? ప్రభు నిన్ను క్షమించును గాక.
నేను చెప్తాను వస్తావా?
పో, క్షమించును పో.
అడ్రస్ చెప్తాను వస్తావా?
ఇద్దరు దొంగలేనండి, ఇద్దరు దొంగ. నీ మొఖాలు చూస్తేనే కక్కేసుకునేలా ఉన్నాయి. ఆడు ముఖం చూస్తే కక్కేసుకోవాలనిపిస్తుంది, అలా ఉంటాడు వాడు. వాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నోతులు నోరెట్టేసి ఆ మైకులేమో కంపు కొట్టేస్తుంటాయి, నాకేస్తారు కదా మైకులు పట్టుకొని. ఇయ్యవండి బాబు, గిన్నెలు మట్టిగా మేళాలు తయారు చేసి పెట్టుకుందట. ముట్టుమొకంది, ముట్టుమొకంది. బ్లాక్ హోల్స్, బ్లాక్ మొగుడు, బ్లాక్ పెళ్ళం. 10 ఏళ్ల కిందట మొగుడు పెళ్ళాలు ఇద్దరు చీకటి పిల్లలుగా మారిపోయారట. అదే చెప్తుంది. జేసీ అన్నమాట తెలుసు కదా, బోడుమూతోడు, శ్యామ్ కిషోర్ రెడ్డి పేరు, హైదరాబాద్లో ఉంటాడు. ఈ బోడి మూతోడు బోడి వాక్యం అండి. బోడి మూతే కాదు, ఇడు బోడి హృదయం. శ్యామ్ కిషోరుడి పేరు, కొరుకు పుండిడు, క్యాన్సర్ పుండిడు. అలాంటి గారడీగాడు ఒకడు ఉన్నాడండి, హైదరాబాద్లో ఉంటాడు. ఆడు ఎంత గారడీగాడు అంటే వాడు దొంగవాడు. ఓ బోడిమూతోడు శ్యామ్ కిషోరు ఏదో చేసేస్తున్నాడు అని అనుకుంటారు. అసలు హైదరాబాదులో ఇడు చీడపురుగు, క్రైస్తవ్యానికి పట్టిన చీడపురుగుడు, దౌర్భాగ్యుడు. మరి నికృష్టుడు చేస్తున్నాడు ఎవడో మాట్లాడేంటండి?
కల్వరి సతీష్ కుమార్ కోట్లు దొబ్బేశారండి హైదరాబాద్లో. సతీష్ కుమార్ గారు ఎంత దొంగ అనుకుంటున్నారు? కోట్లు సంపాదించేసాడు దరిద్రుడు, కోట్లు సంపాదించేసాడు దరిద్రుడు, దరిద్రుడు.
పాల్ దినకరన్ మీ అందరికీ తెలుసు కదా. పాల్ దినకరన్ అనేవాడు ఎంత పెద్ద పేరున్నాడు అండి. కేవలం డబ్బును బట్టండి. వాళ్ళ బాబు బాగా సంపాదించి వెనకబెట్టేసి వెళ్ళిపోయాడు. పెద్ద గుండు దినకరణం, పెద్ద గుండు దినకరణం, పెద్ద గుండు దినకరణం. ఇప్పుడు ఈ దినకరన్ ఈ వ్యాపారం బాగా కొనసాగిస్తున్నాడు. ఒకరోజు ఒక పెద్ద సేవకుడు రాజమండ్రి, ఆ వండర్ సేవకుడు కథ చెప్పాడు. ఏమి సొళ్ళు కథ చెప్తున్నాడు. పనికి మాలినోడు, పనికి మాలినోడు, బైబుల్ బోధించడం చేతకాని వాడు. అమెరికా దేశములో పలానా మనుష్యుడు ఉండేటివాడు, ఇంత గొప్ప దైవజనుడు అంట్లోకి ఓ తెలుగు తమిళం సరిగ్గా రానివాడు మాట్లాడినాడు. తెలుగు మాట్లాడేసరికి ఓహో భలే చెప్పాడు అయ్యగారి ప్రసంగం అని మనం వినేస్తాం. ఈ బ్రహ్మాం ఎవడు? బ్రహ్మాం ఒక అబద్ధికుడు. బ్రహ్మాం యాక్సిడెంట్లో చచ్చాడు. బ్రహ్మాం ఎలా చచ్చాడు? యాక్సిడెంట్లో చచ్చాడు. అమ్మ దొంగల్లారా, పచ్చి అబద్ధికులు ఈ బ్రహ్మాం గాళ్ళందరూ. ఇలాంటి దొంగలు క్రైస్తవ సమాజాన్ని పాడు చేస్తున్నారు. ఆ నెత్తి డెప్పుగుండు, బోడుగుండోడు, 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 అబద్ధపు ప్రవక్త.
రాంబాబు అని ఒకడు ఉన్నాడండి, ఇవాంజలిస్ట్. వాడు వరాలున్నాడు. ఎంత తెలివిగా జనాన్ని మోసగిస్తూ, ఏమండి ఎంత గారడిగాడండి రాంబాబు గారు. దొంగ రాంబాబు, దొంగ రాంబాబు అండి. ఎంతమందిని మోసగిస్తున్నాడు ఈ రాంబాబు గాడు.
ఈ థామస్ అనేవాడు పిచ్చోడు, ఈ థామస్ అనేవాడు పిచ్చోడు. అసలు ఎంత దొంగ, ఎంత దుర్మార్గుడు అంటే అసలు ఈ పిచ్చోడిని సాతాను బాగా వాడుకుంటున్నాడు. దూడ మాదిరి అరుస్తాడు, దూడ మాదిరి అరుస్తాడు. థామస్ రాజమండ్రిలో ఉంటాడు.
మాయగాడు, మోసగాడు.